హాయ్ హలో నమస్తే, welcome to Mahi scheme information YouTube channel. Friends, మనం ఈరోజు రైతు భరోసా గురించి అయితే కొత్త అప్డేట్ తీసుకువచ్చాను. పూర్తి వివరాల కొరకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆల్ బటన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకుంది. అయితే తెలంగాణలో ఒక కుటుంబంలో ఎంతమంది పేర్ల మీద భూమి ఉన్నా ఏడెకరాల వరకే రైతు భరోసా ఇవ్వాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. అయితే ఐదేళ్లలో వరుసగా రెండేళ్లు ఫ్యామిలీలో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లిస్తే వారికి ఈ భరోసా వర్తించదని తెలిపారు. అయితే ఈ ఖరీఫ్ రబీ సీజన్లో సాగు చేసిన భూమికి లబ్ధి అయితే చేకూర్చనున్నారు. అయితే పంటలు సాగు చేశారో లేదో తెలుసుకునేందుకు శాటిలైట్ సర్వే నిర్వహించనున్నారు. ఫ్రెండ్స్, వీడియో చూసి సమాచారం తెలుసుకొని వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత మందికి చేరుతుంది.